Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఎకరానికి 15,000 రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే వేయబోతుంది రైతుల ఖాతాల్లోకి. ఇప్పటికే మనకు చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలోనే మనకు ఎవరైతే పంటలు నష్టపోయారో వర్షాల వల్ల, అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ ఎండల వల్ల కానీ ఇలా రకరకాలుగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇక హామీని నెరవేర్చడానికి డబ్బులను కూడా విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకి ఏంటంటే మనకు బ్యాంకు ఖాతాలు తప్పుగా ఉండడం వల్ల, అలాగే ఆధార్ నెంబర్ సరిపోకపోవడం వల్ల, IFSC code match కాకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే చాలామంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయలేకపోయింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో అటువంటి రైతులందరూ కూడా గుర్తించి మరొకసారి రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి దాదాపు మనకు 10,000 రూపాయల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.